వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. బాబా అంతరంగాన్ని అర్థం చేసుకున్న కొద్దీ మనస్సు ఎంత ఎమోషన్గా బాబా కనెక్ట్ అవుతుందంటే, మన కోసం బాబా ఇంత పరితపిస్తారా అనేటువంటి ఒక గొప్ప మాధుర్యాన్ని మనం ఆస్వాదిస్తాం. ఎందుకంటే ప్రపంచంలో ఎవరికి ఎవరు కానప్పుడు సద్గురువు ఏ విధంగా తోడవుతారు జీవితంలో అనేటువంటి దాన్ని జీవితం అనేక సందర్భాల్లో మనం దాన్ని అనుభవించి ఉంటాం. ఎవరూ సహాయం చేయనటువంటి సమయంలో సద్గురువు మాత్రమే నీకు ఏ విధంగా సహాయపడతాడు. అలాగని బాబా ప్రతి చిన్న విషయానికి మనకు సహాయం చేయాలనేటువంటి గ్యారంటీ ఏమీ లేదు. బాబా దేన్ని చూస్తాడంటే, నువ్వు ఆ సమస్యను అధిగమించేటువంటి శక్తి నీకు ఉంటే ఆ అందులో నుంచి బయటపడడానికి నీ యొక్క శక్తియుక్తులను ఉపయోగించాలి. ఏ సమస్యలో నుండైతే నువ్వు బయటపడడానికి నీ శక్తియుక్తులు సరిపోవో అప్పుడు బాబా ఎంటర్ అవుతాడు. దీన్ని మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. చాలా చిన్న విషయాలకు బాబాను అడగకూడదు. మన శక్తి సరిపోనప్పుడు మాత్రమే ఆయన దానిని గుర్తించి, అసలు ఆ సమయంలో మనం అడగాల్సిన అవసరం లేదు, ఆయన్నే గుర్తించి మనకు సహాయాన్ని అందిస్తాడు. బాబా ప్రస్థానంలో మనం కొన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలను గమనిస్తే ఇది మనకు అర్థమవుతుంది. బాబా షిరిడీకి వచ్చినటువంటి తొలినాళ్లలో ఎవరి దగ్గర కూడా దక్షిణ తీసుకోకపోయేటువంటి వారు. ఆ తర్వాత కొంతమంది ప్రేమతోటి కాశీరామ్ షింపి లాంటి వాళ్ళు వీళ్ళు పావులాను, బేడానాను, అనాను, లేకపోతే ఒక రూపాయో ఇస్తే బాబా తీసుకునేటువంటి వారు. బాబా యొక్క నియమం ఎట్లా ఉండేదంటే, వారు కేవలము నాణాలను మాత్రమే తీసుకునేటువంటి వారు. ఎవరైనా నోట్లు ఇస్తే అస్సలు బాబా ముట్టకపోయేటువంటి వారు. కేవలం వారు నాణేలను మాత్రమే కోరేటువంటి వారు. దాని వెనకాల ఒక కథ ఉంది. అయితే మొదట షిరిడీకి వచ్చినప్పుడు బాబాకు వచ్చేటువంటి దక్షిణను అది దునికి కర్రలు ఇతరత్ర ఉపయోగాలు పోను బాబా ఏం చేసేవారంటే, లెండి ప్రాంతంలో చాలామంది సాధువులు, ఫకీర్లు, దేశాటన చేసేటువంటి వాళ్ళు తాత్కాలికమైనటువంటి గుడారాలు వేసుకొని ఉండేటువంటి వారు. ఎందుకంటే షిరిడీ ప్రధానమైనటువంటి రహదారి అహ్మద్ నగర్ నుంచి పూణేను కనెక్టివిటీ చేసేటువంటిది. కాబట్టి ఎక్కడికి వెళ్ళాలన్నా సరే, నాసిక్ ఇతరత్ర ఏ ప్రాంతాలకు వెళ్ళాలన్నా, పూణేకి వెళ్ళాలన్నా సాధువులు ఆ ప్రాంతం నుంచే నడియాడేటువంటి వారు. అందుకని బాబా ఏం చేసేవాడంటే, తనకు వచ్చినటువంటి ఆ రోజు చిరు దక్షిణలో నుంచి కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళకు అనా, రుణనాలు, పావుల వారి అవసరాన్ని బట్టి బాబా ఇచ్చేటువంటి వారు.
రోజు రోజుకు వచ్చేటువంటి సాధువుల సంఖ్య పెరిగిపోతుంది. బాబా దగ్గరేమో డబ్బు లేదు. ఎందుకంటే అప్పటికింకా బాబా తాత్యా కోతే పాటిల్కి వీరెవరికి కూడా డబ్బు పంచట్లేదు ఆ రోజుల్లో. ఒకరోజు బాబా కఫ్నీలో అనా కూడా ఉండదు. ఆ రోజు డబ్బు పంచడు. అంతకుముందు కొన్ని సంవత్సరాలుగా ఫకీర్లకు వీళ్ళందరికీ కూడా డబ్బులు పంచుతున్నటువంటి బాబా ఆ రోజు డబ్బు పంచకపోవడంతో చాలామంది నిరాశకు గురవుతారు. దాన్ని బాబా గమనిస్తాడు. తెల్లవారి మసీదు ముందు దివ్యమైనటువంటి తేజస్సు కలిగినటువంటి ఒక సాధువు వస్తాడు. వచ్చి మసీదు మెట్లు ఎక్కబోతూ బాబాను అడుగుతాడు, బాబా నేను మసీదు మెట్లు ఎక్కవచ్చా అని అంటాడు. బాబా అతన్ని తీక్షణంగా చూసి, తప్పకుండా రావచ్చు, కానీ దక్షిణ మాత్రం ఇవ్వాలి అని అంటాడు. బాబా నేను దక్షిణ ఇవ్వడానికే వచ్చాను అని అంటాడు. సరే అని చెప్పి వెళ్ళి బాబా పాదాలకు నమస్కరించుకొని బాబా ఎదురుగా కూర్చొని, దేవా నేను మీకు దక్షిణ ఇవ్వాలనుకుంటున్నాను అనగానే బాబా విచిత్రంగా తను ముందుకు జరిగి కఫ్నీ జేబును, జేబు పెద్ద సోలెలాగా ఒక మీటర్ లోతుండేదా బాబా కఫ్నీలోకి, అయితే దానిని ముందుకు తిప్పి పడతాడు. ఆ సాధువు ఒక కాషాయం గుడ్డలో కట్టుకొచ్చినటువంటి ధనాన్నంతా కూడా ఆ కఫ్నీ జేబులో కుమ్మరిస్తాడు. దాదాపు రెండు వందల యాభై మూడు వందల రూపాయలు ఉంటాయట. ఆ కఫ్నీ జేబు పైదాకా డబ్బు కనిపిస్తుంది. అంత డబ్బు తెచ్చి ఆ సాధువు పోస్తాడు. సరే, అందరికీ అప్పుడు ఏం అర్థం కాదు, అసలు ఈ సాధువు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారని చెప్పి చాలామంది విచారిస్తారు. మామూలుగా షిరిడీకి బాబా దగ్గరికి వచ్చినటువంటి వారు కనీసం రెండు రోజులైనా సరే షిరిడీలో ఉంటారు. కానీ ఆ సాధువు మరుక్షణం కనిపించడు. బాబా కూడా అతనికి వెళ్ళమని కానీ ఉండమని కానీ ఏది చెప్పరు. బాబా అనుమతి తీసుకోలేదు కాబట్టి షిరిడీలోనే ఉంటారని చెప్పి అందరూ అనుకున్నారు. షిరిడీలో తెల్లవారి వెతికితే ఎక్కడా కూడా ఆ సాధువు కనిపించడు. అప్పుడు శ్యామ అంటాడు, సాక్షాత్తు కుబేరుడే వచ్చి బాబా కఫ్నీ జేబులో ధనాన్ని ఇచ్చారు. అందుకనే ఆ తర్వాత నుంచి బాబా కఫ్నీలో లేదు అనేటువంటిది ఉండకపోయేదట. ఎప్పుడు ఎవరు అడిగినా సరే ఆ కఫ్నీ జేబులో నుంచి రూపాయి కాయిన్స్ అలవోకగా చేతికి అందేలాగా ఉండేవట. అప్పటి నుంచి బాబా దగ్గర ధనము అక్షయంగా ఉంటుంది. ఆ తర్వాత నుంచే మిగతా వాళ్ళందరికీ కూడా బాబా డబ్బు పంచడం ప్రారంభిస్తాడు. బాబా తనకొచ్చినటువంటి దక్షిణ పొద్దంతా కూర్చొని గూఢాచారులు లెక్కేసినా ఇరవై ఐదు రూపాయలకు మించలేదు. కానీ బాబా తాత్యాకు ముప్పై ఐదు రూపాయలు, మిగతా వాళ్ళకు నాలుగు నాలుగు రూపాయలు ఇట్లా లెక్కేస్తే ప్రతిరోజు కూడా మూడు వందల రూపాయలు పంచేవారు. ఒకరోజు చక్రీనారాయణ లెక్కేస్తాడు గూఢాచారి, బాబా బహిరంగంగానే అడుగుతాడు అందరినీ, నువ్వు పదిహేను రూపాయలు ఇవ్వు, నువ్వు ఐదు రూపాయలు ఇవ్వు, నువ్వు రెండు రూపాయలు ఇవ్వు, నువ్వు బేడానా ఇవ్వు అని చెప్పి అడుగుతాడు. ఆ లెక్కలన్నీ ఒక నెల రోజులు చూసినా సరే రోజుకి ఇరవై ఐదు రూపాయలు మించట్లేదు. కానీ బాబా పంచేటువంటి లెక్క రోజుకు మూడు వందల రూపాయలు. ఆ విధంగా బాబా పన్నెండు సంవత్సరాల పాటు దక్షిణ తన వద్ద ఉన్నటువంటి భక్తులకు పంచేటువంటి వారు. రామచంద్ర కోతే దగ్గర నుంచి, బయ్యాజీ దగ్గర నుంచి, ఈ తాత్యా కోతే పాటిల్, బడే బాబా, అదేవిధంగా జమిలి అనేటువంటి పిల్ల, పకీర్లకు ఈ విధంగా పంచినటువంటి డబ్బు పన్నెండేళ్లలో పన్నెండు లక్షల ముప్పై ఆరు వేల రూపాయలు తేలిందట. మరి అంత దక్షిణ ఆ రోజు ఎక్కడి నుంచి వచ్చింది బాబా? రోజుకి ఇరవై ఐదు రూపాయలు మించి రాదే. దీనినే కుబేర మహత్యం అంటారు. సాక్షాత్తు పరమాత్మ తన భక్తులను ఉద్ధరించడానికి ఈ భూమిపైకి వచ్చినప్పుడు ఏ పరమాత్మ అయినా సరే కుబేరుడి యొక్క సహకారాన్ని అడుగుతారు. ఎందుకంటే వారి యొక్క మహత్తు వ్యాప్తి చేయాలంటే అందుకు అనుగుణంగా ధనం కూడా అవసరమే. ధనం మూలం ఇదం జగత్ అంటారు కదా. ఈ భూలోకంలోకి నారాయణుడు వచ్చినా సరే ధనమే. ఈరోజు మనం తిరుపతి ఏడుకొండలకు వెళ్తాం. దేనికోసం వెళ్తాం? చాలామంది మన సంపాదన పెరగాలని, ఐశ్వర్యం పెరగాలని, వెంకటేశ్వర స్వామి ఐశ్వర్యాన్ని అనుగ్రహిస్తారని చెప్పి వెళ్తాం. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి అనుగ్రహించిన తర్వాత మనకు వచ్చినటువంటి దాంట్లో ఎంతో కొంత ఆ స్వామికి ఇవ్వడానికి వెళ్తాం. కొంతమంది నిలువు దోపిడీ సమర్పిస్తారు. ఇట్లా రకరకాలైనటువంటి కానుకలు తిరుమలేశునికి సమర్పిస్తారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే వెంకటేశ్వర స్వామి కుబేరుడి దగ్గర అప్పు చేస్తాడు. ఇప్పటికీ అప్పు కడుతూనే ఉంటాడు. వచ్చిన ఆదాయం ఎప్పుడూ కూడా కుబేరుడి యొక్క అప్పుకు సరిపోదు, ఇప్పటికీ కూడా సరిపోదు. ఆ విధంగా వెంకటేశ్వర స్వామికి ఇచ్చిన భక్తులు ఇచ్చినటువంటి అన్నీ కూడా కుబేరుడు అప్పు కిందకే పోతాయి. ఆ రోజు కుబేరుడు అప్పు కింద జమ చేసుకున్నాడు. ఈరోజు ప్రభుత్వాలు తమ ఇష్టానుసారం అక్కడి నుంచి తీసుకెళ్తున్నాయి. అది చాలామంది అంటుంటారు, వెంకటేశ్వర స్వామి సొమ్మంతా కూడా ప్రభుత్వంకు వెళ్ళిపోతుంది, ఆలయం కంటే కూడా ప్రభుత్వానికి ఎక్కువ డబ్బు పోతుంది అని చెప్పి. అది నియమం. వెంకటేశ్వర స్వామికి వచ్చినటువంటి డబ్బు ఖచ్చితంగా అప్పులు కట్టడానికే. ఎవరైతే రా ఈరోజు రాజ్యపాలకుడైనా సరే, ఆ రోజు కుబేరుడైనా సరే ఆ డబ్బు తీసుకొని మళ్ళీ ఏదో ఒక కార్యానికి వినియోగించేటువంటి వారే. ఆ విధంగా డబ్బంతా కూడా ఖర్చులకే వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ బాబాకు కుబేరుడు జేబులో వేసి వెళ్ళాడు కదా, కాషాయ కండువాల నుంచి తీసి జేబులో పోసిపోయారు కదా. అప్పటి నుండి ఇప్పటి వరకు తనకొచ్చేటువంటి దక్షిణలు డబ్బంతా కూడా బాబా తన భక్తుల శ్రేయస్సు కోసమే ఖర్చు పెడతాడు.
తన భక్తుల శ్రేయస్సు కోసమే వాటిని వినియోగిస్తాడు. ఆ రోజు బాబాకు వచ్చినటువంటి దక్షిణ పావులా అయితే మూడు రూపాయలు పంచిపెట్టాడు బాబా. మరి తనకు వచ్చేటువంటి ప్రతి డబ్బు కూడా అది భక్తుల శ్రేయస్సుకు ఉపయోగపడాలి, అది భక్తుడికి ఉపయోగపడాలని చెప్పి ఇప్పటికీ కూడా షిరిడీలో బాబాకు వస్తున్నటువంటి డబ్బు పరోపకారానికి ఎక్కువగా వినియోగించబడుతుంది. ఆ విధంగా కుబేరుడి సహకారంతో బాబా ఎప్పుడూ కూడా షిరిడీలో లోటు అనేటువంటిది లేకపోయేది. కేవలం భక్ భక్తులకి ఇచ్చేటువంటి ఆ దక్షిణలో ఆ భాగం మాత్రమే కాకుండా ప్రతి ఉత్సవం జరిగినప్పుడు బాబా అనేకంగా డబ్బు ఇచ్చి ఖర్చు పెట్టించేటువంటి వారు. శ్రీరామనవమి ఉత్సవానికి, తర్వాత ఈ ఊర్లో ఏ ఉత్సవం జరిగినా సరే బాబా ధనాన్ని దానికి ఇచ్చేటువంటి వారు. అంతేకాదు, షిరిడిలో ఉన్నటువంటి అన్ని ఆలయాలను కూడా బాబా పునరుద్ధరించారు ఆ దక్షిణ డబ్బుతోటి. అంటే సత్కార్యానికి డబ్బు ఉపయోగిస్తే డబ్బు ఏ విధంగా అక్షయంగా మారుతుంది, అక్షయంగా వస్తుంది అనేటువంటిది మనం ఇక్కడ నేర్చుకోవాల్సినటువంటి విషయం. చాలామంది భక్తులకు ఒక నిర్వేదం ఉంటుంది. అదేంటంటే, మనము చాలా పుణ్యకార్యాలు చేస్తూ ఉంటాం, మనం ఎవరినీ నొప్పించం, ఏమీ చెయ్యం, కానీ మనకే ఎదురు దెబ్బలు తలుగుతుంటాయి, మనకే ఎవరు సహాయం చేయరు అవసరమైనప్పుడు అని చెప్పి అనుకుంటారు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నీకు ఎప్పుడు సహాయం చేయాలి, నీ అవసరాన్ని ఎప్పుడు తీర్చాలనేటువంటిది బాబాకు తెలుసు. మనం లెక్కలేసుకుంటాం, మనం పలానా వాళ్ళ సమయంలో పలానా వారికి ఇంత సహాయం చేశాం, అంత సహాయం చేశామని. కానీ నీ లెక్కను బాబా గుర్తుపెట్టుకుంటాడు. అది ఎప్పుడు అవసరమో అప్పుడు దాన్ని ఖర్చు చేస్తాడు. పురంధర విషయంలో చందోర్కర్ అంటారు కదా, బాబా పురంధరకు నేను డబ్బు సహాయం చేస్తాను ఇల్లు కట్టుకోవడానికి అని అంటే, లేదు వాడు అమాయకుడు, వాడు ఎంతోమందికి సహాయం చేశారు, అయినా సరే వాడిని ఎవ్వడూ కూడా ఆదుకోలేదు, కానీ వారిని ఎవ్వడూ ఆదుకోకపోయినా నేను ఉన్నాను కదా, ఇవ్వదలుచుకుంటే నేను ఎంతైనా ఇవ్వగలుగుతాను అని చెప్పి బాబా చెప్తాడు. అదేవిధంగా మనం కూడా మనం చేసేటువంటి సత్కార్యాలన్నింటికీ కూడా ఖచ్చితంగా దానికి ఫలితం ఉంటుంది. బాబా లెక్క చూసి అప్పచెప్తారు. ఒక ఆవిడ ఇటీవల కాలంలో ఒక ప్రస్తావన చేశారు, సార్ నేను ఎప్పుడూ కూడా సత్కార్యాల్లో పాల్గొంటాను, మన sai టీవీలో కూడా ప్రతి కార్యక్రమంలో నేను పాల్గొంటాను, కానీ ఎందుకో బాబా మరి అందరికీ అనుగ్రహిస్తున్నారు, నాకెందుకు అనుగ్రహించట్లేదు అని చెప్పి అన్నారు. నేను ఒకటే చెప్పా, అమ్మా నువ్వు ఎంతైతే పుణ్యాన్ని ఆర్జిస్తున్నావో దాన్ని తప్పకుండా బాబా లెక్కగట్టి నీకు అంతకు నాలుగు రెట్లు ఇస్తాడు. ఎందుకంటే ఆయన తప్ప మనకి ఇంకా ఇచ్చేటువంటి వారు ఎవరూ లేరు. మనకి ఏ సమయంలో అది అవసరమో ఆ సమయంలో దాన్ని ఇస్తారమ్మా, మనకు చాలా మంచిది ఇవ్వడానికి ఆయన ప్రయత్నం చేస్తారని చెప్పి చెప్పారు. ఇటీవల కాలంలో ఒక sai బంధువు ఒక లీల చెప్పారు. తను ఒక కంపెనీలో పనిచేస్తున్నప్పుడు ఒక సూపర్వైజరు ఉండేవారట.
ఆ సూపర్వైజరు బాబా భక్తుడు. ఆ యూనిట్లో ప్రతి గురువారం కూడా ఉదయాన్నే చక్కగా బాబాకు హారతిచ్చుకునేవారు. తర్వాత సాయంత్రం కూడా భజన చేసేవారు. అంత ప్రేమ బాబా పట్ల. కేవలము ప్రదర్శన మాత్రమే కాదు ప్రేమ. తను ఏం చేసేవాడట అంటే, ఒక రేకుల షెడ్లో ఉండేదట మిషనరీ అంతా కూడా. తన కింద పదిహేను మంది కార్మికులు పనిచేసేవారు. తన సూపర్వైజర్ బాగా విపరీతమైనటువంటి ఎండకు అక్కడ పనిచేస్తుంటే దాహం బాగా వేసేదట. ఎండాకాలం అన్ని రోజులు కూడా దాదాపు నలభై నలభై ఐదు రోజులు ప్రతిరోజు ఇంటి నుంచి ఐదు లీటర్ల మజ్జిగ చక్కగా పుదీనా, కొత్తిమీర, నిమ్మరసము పిండి, ఉప్పు వేసి ఐదు లీటర్ల మజ్జిగ తీసుకొచ్చేవారట. మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత ఆ మజ్జిగను తనతో పనిచేస్తున్నటువంటి ఆ కార్మికులందరికీ కూడా ఇచ్చేవారట. అట్లా చాలా మంచి పేరు తెచ్చుకున్నాడు. ఒకానొక సందర్భంలో ఏం జరుగుతుందంటే, ఒక కార్మికుడి పొరపాటు వల్ల మిషనరీలో లోపం ఏర్పడుతుంది. ఆ లోపం కాస్త ఆ మిషనరీ పనికి రాకుండా తయారవుతుంది. ఆ సందర్భంలో మేనేజ్మెంటు సూపర్వైజర్గా తనను పిలిచి, ఎవరు దీనికి బాధ్యుడు అంటే, సార్ వాళ్ళ తప్పేం లేదు సార్, నేనే చూసుకోలేదు, ఆ తప్పు నాదే అని చెప్పి తన పైన వేసుకున్నాడు. వెంటనే మేనేజ్మెంటు అతని ఉద్యోగం నుంచి రిమూవ్ చేసేసింది. ఏమాత్రం కూడా అవకాశం లేకుండా రిమూవ్ చేసేసింది. చేసేసిన తర్వాత తను ఇంట్లోనే ఉన్నాడు. సరే, బాబా నిర్ణయం అయి ఉంటుంది, దీన్ని మనం ఎవరిని నిందించాల్సిన అవసరం లేదు, నిజానికి ఒక వర్కర్ వల్ల అది జరిగింది, అతని పైన నేను నెపాన్ని నెట్టేస్తే అతని ఉద్యోగం పోతుంది, భవిష్యత్తులో ఎక్కడా ఉద్యోగం రాదు, అందుకని దాన్ని నా పైన వేసుకున్నానని చెప్పి కుటుంబ సభ్యులకు చెప్తాడు. భార్య ఒక నెల రోజులు ఏమీ అనదు. నెల రోజుల తర్వాత మొదలు పెడుతుంది, అయ్యా నువ్వు బాబాను ఇంతగా నమ్ముతావు, అందరిలో బాబా ఉన్నాడని చెప్పి వాళ్ళకు దాహమేసిందో ఏలేదో నాకు తెలియదు, నీకు తెలియదు, కానీ ఎండలో కష్టపడుతున్నటువంటి వాళ్లకు మజ్జిగ పోయించేవాడివి, ఎవరైనా కష్టం అని చెప్పి నీ దగ్గరికి వస్తే జీతం సరిపోవట్లేదంటే నీకు తోచినటువంటి సహాయాన్ని చేసేవాడివి, ఇన్ని చేసిన మనకు ఈ కష్టం ఎందుకు అని చెప్పి అడుగుతుందట. అప్పుడు ఆయన చెప్పినటువంటి మాట, బాబాకు మనం చేసినటువంటి సత్కార్యాల లెక్క సరిపోలేదేమో, ఇంకా మనం చేయాల్సినవి చాలా ఉన్నాయేమో, ఒకవేళ లెక్క సరిపోతే మాత్రము బాబా మనకు తిరిగి అంతకంత లెక్క పెట్టి ఇస్తాడు అని చెప్పి చెప్తారు. ఆ తర్వాత ఒక ఆరు నెలలకు ఒక తన దగ్గర పనిచేసినటువంటి ఒక కార్మికుడు ఇంటికి వస్తాడు. ఇంటికొచ్చి చెప్తాడు, సార్ మనం ఇంతకుముందు కంపెనీలో వాడినటువంటి మిషనరీయే వేరే ఒక కంపెనీ వాళ్ళు దాన్ని కొనుగోలు చేశారు, దాన్ని ఆపరేట్ చేసి నిర్వహించేటువంటి టెక్నీషియన్ లేరు, నేను మేనేజ్మెంట్కి మీ పేరు చెప్పాను, మీరు రేపు ఒకసారి వచ్చి కలిస్తే ఉద్యోగంలో చేరొచ్చు అని అంటాడు. సరే అని చెప్పి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత వాళ్ళు ఉద్యోగంలోకి తీసుకోవడానికి సంసిద్ధత వ్యక్తం చేస్తారు. కానీ ఇతనికి ఉన్నటువంటి మంచితనంతో ఒక విషయం చెప్తారు. అయ్యా, ఫలానా కంపెనీలో నన్ను ఈ విధంగా రిమూవ్ చేశారు, మరి మీరు నన్ను ఒక ముప్పై రోజులు ట్రయల్ చూడండి, చూసిన తర్వాత అప్పుడు నాకు ఉద్యోగాన్ని మీరు కన్ఫామ్ చేద్దురు అని అంటారు. మేనేజ్మెంట్ కూడా సరే అని చెప్పి ఒప్పుకుంటుంది. ఒప్పుకొని నెల రోజులు చక్కగా ప్రొడక్టివిటీ పెంచుతాడు. ఉత్పాదన పెరగడం మాత్రమే కాదు, కార్మికులు కూడా ఎంతో చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు, వాళ్ళ చేత చక్కగా పనులు చేయించుకోగలుగుతున్నాడని చెప్పి మేనేజ్మెంట్ గమనించి అతనికి ఉద్యోగం కన్ఫామ్ చేసి ఆ నెల రోజులకు కూడా జీతాన్ని చెల్లిస్తుంది మేనేజ్మెంట్. మనం చాలామంది అనుకుంటాం, మనం ఇన్ని పుణ్యకార్యాలు చేసినప్పుడు మనకెందుకు ఈ కష్టం, ఆ కష్టం అనేటువంటిది మన కర్మ. ఆ కర్మను బాబా మనం చేసినటువంటి సత్కార్యాలు అనేటువంటి వాటి లెక్క చూసి దాన్ని పక్కకు తప్పిస్తాడు. మళ్ళీ మనల్ని మంచి దారిలో ఒక సరైనటువంటి దిశలో బాబా పెడతారు. ఇది మనందరం కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. లెక్క ఎప్పటికప్పుడు చూసుకోకూడదు మనం. మనకు ఏ సమయానికి ఆ లెక్కను మనకు ఇవ్వాలో ఆ సమయానికే బాబా ఇస్తారు. ఇటీవల కాలంలో జరిగినటువంటి ఒక సంఘటన చెప్తాను. మన వరాల sai మందిరం sai టీవీ కన్స్ట్రక్షన్ చేసినటువంటి మేస్త్రి, అంతకుముందు మామూలుగా చిన్న చిన్న పనులు చేసుకునేవాడు, మన పని పెద్ద పని. ఆ తర్వాత అతను కూడా ఒక బిల్డర్గా మారిపోయాడు. మారిపోయిన తర్వాత ప్రతిష్ట తర్వాత ఒకటి రెండు సార్లు వచ్చారు. దాదాపు ఇంకా కరోనా తర్వాత నుంచి అసలు ఎక్కడా నాకు కనిపించలేదు. పాత నెంబర్ కూడా అది పనిచేయట్లేదు. రెండు మూడు సార్లు వేరే పని కోసం పిలుద్దామంటే సర్లే పెద్దోడు అయిపోయినట్టున్నాడు మనకి ఎందుకులే అని చెప్పి వదిలేసాం. ఒక నాలుగు వారాల క్రితము ఫోన్ చేశాడు, సార్ నేను ఆంజనేయులండి, మర్చిపోయారా అంటే, నేనే మర్చిపోలేదు ఆంజనేయులు, ఎప్పుడు గుర్తు చేసుకుంటూనే ఉంటాను, గుడి చూస్తే నువ్వే గుర్తొస్తావు అని చెప్తా అన్న తర్వాత గురువారం రోజు గుడికి వచ్చాడు. చాలా దీన అవస్థలో ఉన్నాడు. చాలాసేపు బాబా దగ్గర కూర్చున్నాడు. కూర్చొని తర్వాత కింద టిఫిన్ పెట్టిస్తే తిని వెళ్ళిపోయాడు. మళ్ళీ వారం వచ్చాడు. ఎంత హుషారుగా వచ్చాడంటే అంత హుషారుగా వచ్చాడు. ఏం ఆంజనేయులు వారానికే తేరుకున్నావా అని అన్నా. ఏం లేదు సార్, ఒక ఇరవై ఎనిమిది నెలల నుంచి నేను కట్టిన ఇల్లు అమ్ముడు పోవట్లేదు, మొన్నొచ్చి మొక్కొని పోయాను సార్, ఇక్కడ ఇల్లు అమ్ముడు పోయింది అని అన్నా. మరి ఇన్ని మూడు సంవత్సరాలుగా మరి ఎందుకు రాలేదని అంటే, ఏదో సార్ ఈ వ్యాపారంలో పడిపోయి అన్నీ మర్చిపోయాను, మొన్నటిదాకా అన్నీ టకటక టకటక వెళ్ళిపోయాయి, రెండు సంవత్సరాల క్రితం మొదలుపెట్టిన ఇల్లు ఇప్పటికీ కూడా పూర్తి కాలేదు, అది ఎవరికీ అమ్మలేదు, పూర్తయిన తర్వాత కూడా ఎనిమిది నెలలు అయింది, ఎనిమిది నెలల్లో ఎవ్వరూ రాలేదు, వచ్చిన బేరం ఏది కుదరలేదు, బాబా రాగానే అనుగ్రహం ఇచ్చారు సార్ అని.
చెప్పాను, ఆంజనేయులు, నువ్వు చేసినటువంటి శ్రమను, నువ్వు చేసినటువంటి పనిని baba మరిచిపోడు. అది ఎప్పుడు నీకు లెక్క కట్టియాలో అప్పుడే లెక్క కట్టిస్తాడు. నువ్వు బాగా బిజినెస్లో మంచి స్థితిలో ఉన్నప్పుడు ఆయన ఇస్తే నీకు గుర్తుండదు. మళ్ళీ నిన్ను ఇక్కడికి పిలిచి నీ బాధలో నిన్ను ఓదార్చి నీకు ఆ ఇల్లు అమ్ముడు పోయేలాగా అనుగ్రహం ఇచ్చారు కదా, అది నీకు గుర్తుండిపోయింది కదా జీవితంలో, ఎప్పటికీ ఇది నీకు గుర్తుంటుంది కదా అన్నాను. అవును సార్ అన్నాడు. baba చేసేది అదే, మనకు గుర్తుండిపోయేలాగా ఆయన లెక్క అప్పచెప్తాడు అని చెప్పాను. అప్పుడు మేస్త్రి ఎంతో సంతోషించి వెళ్ళిపోయారు. అంటే baba ఇవ్వదలుచుకుంటే మనకు గుర్తుండిపోయేలాగా ఆ అనుభవాన్ని ఇచ్చి ఇస్తాడు. ఆ తర్వాత వచ్చి చెప్పాడనమాట, సార్ నలభై లక్షల రూపాయలు వడ్డీకి తెచ్చాను సార్, baba దయ వల్ల ఇప్పుడైనా ఇల్లు అమ్ముడుపోతే నాకు కూలి గిట్టుబాటు అయింది, ఇంకొక రెండు నెలలు గడిస్తే నా కూలీ కూడా గిట్టుబాటు కాక ఏది కాదు, నాకు ఎక్కడికక్కడికి సరిపోయేది, నిజంగా baba ఇంత మహత్తుందని చెప్పి తెలియలేదు అని అన్నాడు. అంతే ఆంజనేయులు, ఇంటి పక్కనున్న దేవుడు మనకు విలువ తెలియదు, ఎక్కడో దూరాన ఉన్నటువంటి దేవుడు విలువ తెలుస్తుంది అని అన్నాను. తర్వాత మళ్ళీ వారం వచ్చి, సార్ ఇల్లమ్ముడు పోయింది కదా సార్, తిరుపతి పోతున్నా అన్నాడు. తిరుపతి మొక్కున్నావా ఆంజనేయులు అని అడిగా. అనుకున్నాను సార్ అన్న. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత నీకు అనుగ్రహం దక్కింది కదా, మరి మరి నీ ఇంటి పక్కన ఉన్నటువంటి దేవుణ్ణి ఏం చేస్తావు అని అన్నా. ఏం చేయాలి సార్ అన్నాడు. కనీసం గురువారం అన్నదానం చేయించవయ్యా అని అడిగాను. అంటే కొన్ని సందర్భాల్లో తప్పదు. అప్పటికి మూడు వారాలు వస్తున్నాడు, నేను ఏం అడగట్లేదు, ఎందుకంటే మనం ఎవరిని వ్యక్తిగతంగా ఏమీ అడగం కాబట్టి. నాకు అనిపించింది మనసులో, ఇల్లమ్ముడు పోయిందిగా మేస్త్రి ఒక రోజు అన్నదానం చేయించు అని చెప్పి అందాం అనుకున్నా కానీ అనలేదు. కానీ నేను తిరుపతికి వెళ్తున్నాను సార్ మొక్కు చెల్లించుకోవడానికంటే, ఇక్కడికి వచ్చిన తర్వాత కదా నీకు baba అనుగ్రహం ఇచ్చింది, పోతే పోయిరా వెంకన్న స్వామి దగ్గరికి పోయి రావాలి, కానీ ఇక్కడ కూడా ఆలోచించాలి మేస్త్రి, ఇక్కడ కూడా వ్యవస్థ ఉంది కదా అని చెప్పి చెప్పడం జరిగింది. చాలామందికి ఇదే ఉంటుంది. నేను నేను చెప్పినటువంటి దాంట్లో కూడా అంతే కదా, మేము చాలా చోట్ల మొక్కామండి, మనవడు పుట్టాడు, మరి చివరిగా నువ్వు ఎక్కడ మొక్కావు, ఎక్కడ అనుగ్రహం దొరికింది అనేటువంటిది గ్రహించుకోకపోతే ఎలా? రేపు వసంత పంచమి, వరాల sai ఈ ప్రాంగణానికి వచ్చి నాలుగు సంవత్సరాలు పూర్తవుతున్నాయి. సరస్వతి జననాన వసంత పంచమి రోజు వచ్చినటువంటి శ్రీ sai భగవానులు ఇక్కడ జ్ఞానస్వరూపులుగా వెలిశారు. ఆయన ఎంతమంది పిల్లలకు చక్కటి భవిష్యత్తునిచ్చారంటే ఎంతోమంది, దాదాపు ఇప్పుడు నాలుగు సంవత్సరాలు కదా, ఈ నాలుగు సంవత్సరాల్లో అనేక మంది అనేక కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో చాలా మంచి ప్రతిభ చూపెట్టినటువంటి వాళ్ళు ఉన్నారు ఇక్కడ సరస్వతి పూజ చేయించుకున్నటువంటి వారు. ఒక ఆవిడ వాళ్ళ కొడుకు ఎంబీబీఎస్లో చేరినప్పటి నుంచి ఇక్కడికి వచ్చి సరస్వతి పూజ చేయించుకుంటారు. ఆ తర్వాత మన ఎండి స్పెషలైజేషన్లో ఫ్రీ సీట్ వచ్చింది. ఇటీవల కాలంలో వచ్చి ఆ అబ్బాయికి వివాహం కోసం కూడా యాభై రెండు గురువారాల కోసం పూజ చేయించుకోవడానికి దక్షిణ సమర్పించి వెళ్ళారు. అంటే ఎక్కడైతే మనకు ఒక విశ్వాసం, నమ్మకం కలుగుతుందో అక్కడే మన మనసు స్థిరపడ్డట్టు. చాలామందికి ఇక్కడ సరస్వతి పూజ చేయించుకున్నటువంటి వాళ్ళకు, యాభై రెండు గురువారాల పూజలో పాల్గొన్నటువంటి వాళ్లకు అనేక మందికి అద్భుతమైనటువంటి అనుగ్రహాలను baba ఇచ్చారు. అయితే ఈసారి మనం వార్షికోత్సవం పద్నాలుగు పదిహేను రెండు రోజులు చేసుకుంటున్నాం కాబట్టి పద్నాలుగో తారీఖు రోజు రేపు సరస్వతి పూజ ఉంటుంది. పూజకు వచ్చేటువంటి వాళ్ళు పదో ఉదయం పది గంటల వరకు ఇక్కడికి రావాలి. ఆ తర్వాత పదిహేనవ తేదీ నాకు ఒక ఆలోచన వచ్చిందనమాట. అంటే కరెక్ట్ ప్రతిష్టాపన జరిగి ఇంకా కరోనాకు ఒక నెల రోజుల ముందు ఒక అద్భుతమైనటువంటి ఉత్సవాన్ని మనం ఇక్కడ చేసుకున్నాం, ఊయల ఉత్సవం. పదిహేనవ తేదీ రోజు బాబాకు మధ్యాహ్న హారతి అయిపోయిన తర్వాత మనందరం ఊయల ఉత్సవం చేసుకుందాం. ఎంతోమంది తల్లులు ఎదురు చూస్తున్నటువంటి ఉత్సవం అది. అప్పుడెప్పుడో నాలుగేళ్ల క్రితం మనం చేసుకున్నాం. అదేవిధంగా ఎవరైతే బిడ్డలు కావాలనుకుంటున్నారో, ఎవరికైతే సంతానం లేదో ఆ రోజు తప్పకుండా రండి. ఆ రోజు ఊయల ఉత్సవంలో పాల్గొన్నటువంటి వాళ్లకు ఎన్ని అనుగ్రహాలు అన్ని అనుగ్రహాలు. కాబట్టి వరాల sai యొక్క వార్షికోత్సవాన్ని మనందరము కూడా అంగరంగ వైభవంగా జరుపుకుందాం. ఓం శ్రీ సాయిరాం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.